నీకోసం నేనున్నా, నీకోసం నా ప్రాణం ఇస్తాను అంటే ఎవడినైనా కానీ నమ్మద్దు. ఎందుకంటే నీ దగ్గర పది రూపాయలు ఉంటేనే నీ కాటికి వచ్చిపోయేది. ఆ పది రూపాయలు సంపాదించాలంటే మన అంగి చెమట పట్టాలన్నా, చెమట పట్టే అట్లా పని చేస్తేనే పది రూపాయలు సంపాదించగలవు. లేదంటే నీ దగ్గర ఆ పది రూపాయలు లేకపోతే ఎవడు నీ దగ్గరకు రాడు. ఈ చెమట పడితే అట్లా పని చేస్తేనే నీకు డబ్బు మిగులుతుంది. అంతేగాని ఈ పని చేసే కూడా నువ్వేదో సిగ్గుపడి పని చేయకపోతే, నువ్వు కష్టం చేయకపోతే రేపు నలుగురిలో నువ్వు తలెత్తుకొని తిరగ తిరగలేవు. ఇప్పుడు ఈ వయసులో ఎంజాయ్ చేయండి, ఇంకే వయసులో చేయాలని నువ్వు ఎంజాయ్ చేస్తావు అనుకో, నువ్వు రేపొద్దున నీ వయసు అయిన తర్వాత అదే నలుగురిలో నువ్వు తిరగడా ఉండడానికి తిరగడానికి కూడా సిగ్గుపడతావు. ఈ వయసులోనే ఎంజాయ్ చేసేది, ఈ వయసులోనే సంపాదించేది, ఇదే వయసులోనే. కాబట్టి నీవు నీ వయసు ఉన్నప్పుడే నాలుగు రూపాయలు వెనకేసుకో. అంతేగాని నీ వయసు ఉంది కదా, ఇప్పుడు ఎంజాయ్ చేయాలి కదా అని నువ్వు ఎంజాయ్కి అలవాటు పడితే రేపొద్దున నువ్వు నలుగురిలో తిరగలేవు. పెడితేనే పెళ్ళిళ్ళు, లేదంటే సావు కోరే సమాజంలో బతుకుతున్నాం మనం. అందుకనే నీవు కష్టం చేసి నాలుగు రూపాయలు సంపాదించుకుంటేనే నీ చుట్టూ నలుగురు ఉంటారు. నువ్వు వయసు ఉన్నప్పుడు ఎంజాయ్కి అలవాటు పడితే నీ ఎంజాయ్ చేసే వయసులోనే సంపాదించే వయసు కూడా అప్పుడే. కాబట్టి నీవు నీ ఎంజాయ్కి అలవాటు పడి సంపాదించలేదనుకో, నీ నలుగురిలో బంధువుల్లో నిన్ను చులకనగా చూస్తారు. వయసు ఉన్నప్పుడు సంపాదించుకోకుండా ఎంజాయ్కి అలవాటు పడి నీ దగ్గర ఏమి లేకపోయిందనుకో, అదే నలుగురిలో నీవు తల దించుకొని బతకాల్సి వస్తుంది. నీ వయసు అయిన తర్వాత నిన్ను ఎవరు మాట్లాడేయరు. నీ వయసులో లేనప్పుడు ఆ డబ్బులే నీ దగ్గర ఉంటే నలుగురిలో నువ్వు తలదించుకోకుండా బతకగలవు. నీవు ఇప్పుడు ఎంజాయ్కి పడి రేపు వయసు అయిన తర్వాత నువ్వు నలుగురిలో తల దించుకొని బతకడానికి చాలా కష్టం. నేనున్నాను, నువ్వంటే నాకు ప్రాణం, నేనున్నాను, నువ్వంటే నాకు ప్రాణం అని ఇలాంటి ఉద్దర మాటలు చెప్పేవాళ్ళు వాళ్ళని ఎవరినైనా కానీ నమ్మకండి.